Hi friends, welcome back to my channel Mamata Kitchen.
Hi అందరికీ, బాగున్నారు అందరూ? నేను కూడా చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు మనం మునిగాకు పచ్చడి చేసుకుందాము. ఈ పచ్చడి ఎన్ని రకాలుగా పనిచేస్తుంది అంటే, మనకు పిల్లలకు ఆకలి కాకుంటే ఇట్లా పచ్చడి చేసి పెట్టినా తింటారు, మంచిగా ఆకలి అవుతుంది. మనం పప్పులో కూడా వేసుకోవచ్చు, మసాలా పప్పులో కానీ రుద్దుడు పప్పులో కానీ వేసి ఇట్లా రుద్ది పెడితే కూడా పిల్లలు తిన్నా కానీ మనకు కూడా ఆకలి కాదు. కొంచెంమంది పిల్లలకు, పెద్ద పిల్లలకు కూడా ఆకలి కాదు. ఇట్లా మునిగాకు పచ్చడి చేసి పెడితే మంచిగా తింటారు, ఆకలి కూడా అవుతుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు మనం మునిగాకు పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇలా కడాయి పెట్టుకొని ఒక పావు నూనె పోసుకున్నా. ముందుగా జీలకర్ర వేసుకుందాము, తర్వాత కొంచెం అన్ని ధనియాలు వేసుకుందాము, తర్వాత కొంచెం అన్ని నువ్వులు వేసుకుందాము. ఇవన్నీ దోరగా వేగాలి మంచిగా. ఇప్పుడు ఇవన్నీ వేసుకుంటున్నాం కదా, సూపర్ టేస్ట్ ఉంటుంది మునిగాకు పచ్చడి. మనము ఒకటే రకంగా ఒక టమాటా పచ్చడి అట్లా కూరలో కాకుండా ఇట్లా ఒకసారి వేసుకొని తినాలి, మనకు మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత ఇందులో ఒక మంచిగానే కొన్ని పచ్చిమిర్చి వేసుకుందాము. ఒక 10-15 అవుతాయి. మనము కారం వేసుకోం కాబట్టి మొత్తం పచ్చిమిర్చితోనే వేసుకుంటున్నాం కదా, అందుకే పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువ వేసుకుందాం. ఇవన్నీ మంచిగా దూరగా వేగనిద్దాం. ఇప్పుడు ఇవి మంచిగా వేగిపోయినాయి చూసిరా, ఇట్లా వేగాలి. ఇప్పుడు ఇందులో మనం మునిగాకు వేసుకుందాం. మంచిగా కడిగి పెట్టుకున్నాం ముందే, కడిగి ఇట్లా ఆరబెట్టుకోవాలి మంచిగా, లేకపోతే అంత దుమ్ము దుమ్ము చెట్ల మీద దుమ్ము ఉంటుంది కదా, మంచిగా ఉండదు. ఇప్పుడు ఇందులోకి ఒక 4-5 10 గల ఎల్లిపాయలు, కొంచెం అంతా చింతపండు, కొద్దిగా అంత కొంచెం పుల్ల పుల్లగా ఉండాలి. లేదా చిన్న మునిగాకు కొంచెం ఒగరొగరు ఉంటుంది కదా, అందుకే కొద్దిగా అంతా చింతపండు వేసుకోవాలి, పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది అన్నట్టు. మనం మొత్తం అట్లనే చేసుకుంటాం అనుకో, కొంచెము ఒగరొగరు ఉంటుంది, మనకి తినబుద్ధి కాదు, పిల్లలు కూడా తినలేరు అన్నట్టు. కొంచెం అంతా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా ఉడకనిద్దాము. మునిగాకు పచ్చిమిరపకాయలు ఇవన్నీ కొద్దిసేపు ఉడకనిద్దాం. ఇప్పుడు ఇది మంచిగా వేగిపోయింది చూసారా, మంచిగా వేగిపోయింది. ఇట్లా వేగాలన్నట్టు, వేగితేనే టేస్ట్ అని మంచిగా టేస్ట్ ఉంటుంది, లేకపోతే వేగకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఇది 10 నిమిషాలు చల్లార పెట్టుకుందాం. చల్లార పెట్టినాక మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇది మంచిగా చల్లారింది చూసారా, మంచిగా చల్లారింది. ఇప్పుడు ఇందులో ఒక చెంచా ఉప్పు వేసుకుందాము. మళ్ళీ తర్వాత చూసి వేసుకుందాము, ఇష్టమైతే మంచిగా ఉండదు కదా. మళ్ళీ తర్వాత కొంచెం అంత పసుపు వేసుకొని మంచిగా ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము మంచిగా మెత్తగా. ఇప్పుడు ఇది మనం మిక్సీ పట్టుకున్నాము మంచిగా మెత్తగా చూసారా. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని మనం ఇది పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో నేను ఒక పావు నూనె పోసుకున్నా. తర్వాత ఫస్ట్ ఆవాలు వేసుకుందాము ఒక చెంచా. ఆవాలు కొంచెం చిటపటలాడాలి, లేకపోతే చేసేది ఉంటుంది. ఎప్పుడైనా ఆవాలు వేసుకుంటే మనం అవి మంచిగా నూనెలో మంచిగా చిటపటలాడాలి, అట్లయితేనే ఆవాలు వేగినట్టు అవుతుంది. మంచిగా చిటపటలు అంటున్నాయి. కొద్దిగా అంత జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు ఒక 4-5 ఎండుమిర్చి, ఎల్లిపాయలు, తర్వాత కొంచెం అంతా కళ్యమాకు వేసుకొని ఇవి మంచిగా కలుపుకుందాం.
ఈ కళ్యమాకు వేయగానే సుర్రుమంటది, చిటపటలు అంటది తొందరగా. ఇంకే కొంచెం మూత పెట్టాలి కానీ ఇప్పుడు మూత పెట్టాలి. ఇవి మంచిగా వేగాలి. మీ ఎండుమిర్చి అనేది మంచిగా కలర్ రావాలి, లేకపోతే అంత మిరపకాయలు మిరపకాయలు ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఈ మిర్చి అనేది మంచి కలర్ రావాలి. ఇప్పుడు కొంచెం అంతా మనము ఫస్ట్ పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా అంత వేసుకుందాము, కొంచెం అంత. తర్వాత కొంచెం అంత ఉప్పు నేను చూసిన చప్పగా ఉంది, కొద్దిగా అంత వేస్తున్నా మళ్ళీ. అందుకే చూసి వేసుకుంటే మనకి కరెక్ట్ సరిపోతుంది. మనం ముందే ఎక్కువ వేసుకున్నాం అనుకో అంత ఇసమవుతుంది, మనకు తినబుద్ధి కాదు. మళ్ళీ చప్పగా ఉంటే ఇట్లా చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి మంచి కలర్ వచ్చింది కదా, ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా రుబ్బి పెట్టుకున్న మునిగాకు వేసుకుందాం. వేసుకొని ఇది మంచిగా ఇప్పుడు ఇందులో నీరు ఉంటుంది కదా, ఈ నీరు ఇగ్గిపోయేదాకా ఈ నూనెలో మంచిగా ఉడకనిద్దాం. ఇట్లా మంచిగా కలపాలి. ఇది చూస్తేనే తినాలి తినాలి అనిపిస్తుంది, అంత సూపర్ ఉంటుంది. కలర్ కూడా మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇది. మనము పప్పు చారు చేసుకున్నప్పుడు ఇట్లా పచ్చడి వేసుకొని అంచుకేసుకొని తినాలి. మళ్ళీ పప్పులో కూడా మంచిగా ఉంటుంది, పెసరపప్పులో కానీ కందిపప్పులో కానీ మంచిగా ఉంటుంది. ఇది కొద్దిసేపు మంచిగా ఉడకనిద్దాం. ఇప్పుడు ఇది మంచిగా ఉడుకుతుంది చూసారా, ఉడుకుతుంటే కూడా నూనె అనేది పైకి వచ్చేస్తుంది. అంటే ఇప్పుడు ఇది మంచిగా ఉడికినట్టు. ఇట్లా ఉడకాలి, లేకపోతే నీరు నీరు ఉంటుంది, అంత మంచిగా ఉండదు అన్నట్టు. ఇప్పుడు ఇది మంచిగా ఉడికిపోయింది. ఇది ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాం. చూసిరా మన మునిగాకు పచ్చడి ఎలా వచ్చిందో, మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇట్లా కూడా మీరు ఒకసారి చేసుకోండి, ఒకటే రకంగా కాకుండా ఇలా పచ్చడి చేసుకొని తినండి, టేస్ట్ మంచిగా ఉంటుంది. ఒకసారి చేసుకొని మాకు కామెంట్లో పెట్టండి. అంతే అండి, ఎంత కమ్మటైనా మునిగాకు పచ్చడి రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.